దాదాపుగా ముప్పై సంవత్సరాలుగా రాయలసీమ ప్రజల అవసరాల కోసం, సీమ ప్రజల బాగు కోసం తన బంగారు భవిష్యత్తును సైతం పణంగా పెట్టి రాయలసీమ కోసం అనేక ఉద్యమాలు నిరంతరం చేస్తూ ఎంతో మందిని ప్రభావితం చేస్తున్న నేతలతో అగ్రగణ్యులు డాక్టర్ కుంచం వెంకటసుబ్బారెడ్డి అనడం అతిశయోక్తి కాదు. ప్రజాప్రతినిధులను, ముఖ్యమంత్రులను, గవర్నర్లను, ప్రధాన మంత్రులకు లేఖాస్త్రంతోనూ కలిసి సీమ ప్రజల గోడు వినిపిస్తూ అనేక సంవత్సరాలుగా రాయలసీమకు జరిగిన అన్యాయాలను ప్రజానీకానికి, మేధావులకు, ప్రజాప్రతినిధులకు వివరిస్తూ మా రాష్ట్రం మాకు ఇవ్వండి, మా అవసరాలు తీర్చండి అని కాళ్ల వేళ్లబడి ప్రాధేయపడుతూ, ఆవేశపడుతూ, ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ఒక కసితో సీమ అంతా కలియ తిరుగుతూ ఒక ఆశావాదంతో ఏ ముఖ్యమంత్రి ఏ ప్రధానమంత్రి న్యాయం చేయకపోతారా అని తిరుగుతున్న ఏకైక రాయలసీమ రత్నం, సీమ డైమండ్, రాయలసీమకే బ్రాండ్ కుంచం వెంకటసుబ్బారెడ్డి. రాయలసీమ శతాబ్ది మహోత్సవాల పేరుతో మన సంస్కృతి సాంప్రదాయాలను, రాయలసీమ పౌరుషం త్యాగాలను, సాహిత్యం, ఆహార పదార్థాలను, ఆహార పద్ధతులను మొదలైన వాటి సమ్మేళనంతో చరిత్రయే నిలిచిపోయే విధంగా ఒక గొప్ప రాయలసీమ శతాబ్ది మహోత్సవాన్ని మన కుంచం పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకుంటూ రాయలసీమ ఎన్ఆర్ఐలను రప్పిస్తూ ఎంతో అద్భుతంగా సీమ ప్రజలకు ఈ మహోత్సవం ద్వారా సీమకు జరిగిన అన్యాయాలను తెలియజేస్తూ అదే సందర్భంలోని సీమకు రావాల్సిన ఒకే అనేక అవసరాలను మేధావులతో చర్చించి ఒక తీర్మానం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పంపుతామన్నారు రాయలసీమ రాష్ట్ర సమితి జాతీయ అధ్యక్షులకు కుంచం వెంకటసుబ్బారెడ్డి.